SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి కేంద్రంలో అధికారాన్ని చేకూర్చాలని రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, మధు యాష్కితో పాటు పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఓటర్లను కోరారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధికి వేగవంతమవుతుందని నాయకులు అభిప్రాయపడ్డారు. అందులో భాగంగా తిరుమలగిరిలోని జరిగిన మీటింగ్లో మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పట్నం సునీత మహేందర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శక్తి వంచన లేకుండా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన టీఆర్ఎస్ నాయకులు రంగా రవీందర్ గుప్తా మరియు ఇతర నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి మంత్రి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు.
జై తెలంగాణ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఎందుకంటే ఈరోజు మన రేవంత్ అన్న, రేవంత్ అన్న అనగానే మన గుర్తు
ఉన్నా. అభివృద్ధిలో ముందుకు పోవాలంటే, డబ్బులు లేకుండా ముందుకు పోవాలంటే న్యాయంగా ఫుల్ టైం ప్రజల్లో ఉండే వారికి అవకాశం ఇవ్వండి. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను ఏ పార్టీని కూడా ఈ రోజు విమర్శించదలుచుకోలేదు. నేను ప్రతి ఒక్క కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకోసం మీరు పోరాడండి, మీకు అండగా నేను అందుకే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పిన ఈ 5 సంవత్సరాలు ప్రమాణపూర్వకంగా ఎన్ని ప్రెజర్స్ వచ్చినా కూడా నేను చెప్పాను, మెదక్ నుంచి పోటీ చేయమని, మల్కాజ్గిరి నుంచి పోటీ చేయమంటే నేను చెయ్యను. ఈ 5 సంవత్సరాలు ఉండి పని చేస్తాను, వేరే వారి గురించి ఓటు అడుగుతాను, మీతో పాటు నేను ఉంటా. మనం న్యాయంగా పోదాం. మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఒక కొత్త ఎన్వైరన్మెంట్ సృష్టిస్తాం. కష్టపడితే సాధించలేదంటూ లేదు. ఎప్పుడు కూడా ఇక్కడ ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు. పరమేశ్వర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, మా బండి రమేష్ అన్న, వజ్రేష్ యాదవ్ గారు 3 సార్లు ఓడిపోయింది. అంటే ఈ డబ్బులది ఏ విధంగా స్లో పాయిజన్ గా ఎప్పుడు ప్రజల్లోనే ఉంటా ఉన్నారు. మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను, మనం అందరం కలిసికట్టుగా డిమారలైజ్ కావద్దు. Failures are not failures, failures are beginning of success. నేను మొట్టమొదటిసారి 2004లో మా వైఫ్ పోటీ చేసి ఓడిపోయినప్పుడు I never gave up.
అక్కడే ఫైట్ చేసి తెలంగాణ ఉద్యమం టైంలో 2008లో ఛాలెంజ్ చేసి మెదక్ గడ్డ మీదే బై ఎలక్షన్ లో గెలిచిన ఘనత మరి ప్రజలకు ఇస్తా ఉన్నా. వారి ఆశీర్వాదంతో నేను ఫుల్ టైం సర్వీస్ చేశాను కాబట్టి నన్ను గెలిపించారు, 2 సార్లు అవకాశం ఇచ్చారు. I was only MLA from Medak. ఈ రోజు మల్కాజ్గిరిలో ఓడిపోయినందుకు బాధపడట్లేదు, ప్రజలు బాధపడాలని వెయిట్ చేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కడ కూడా భయపడే వ్యక్తిని కాదు, వెనకకు పోయే వ్యక్తిని కాదు. ప్రాణాలు కోల్పోతాను తప్ప I never give up అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలు రియలైజ్ కానీ హనుమంతరావు గారు పనిచేశారు, ఈ రోజు కోల్పోయింది మనమని. నాకెక్కడా బాధ లేదు. నేను హుందాగా ఫ్రీడమ్ వచ్చినట్టు ఏ కాన్స్టిట్యున్సీ అంటే ఆ కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నాను. సిద్దిపేట పోతా ఉన్నాను, గజ్వేల్ పోతా ఉన్నాను, మెదక్ పోతా ఉన్నాను, మా తమ్ముడు పిలిచినప్పుడు ఉప్పల్ కూడా పోతా ఉన్నా. ఈ రోజు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ప్రజల్లో మనకు ఓట్లు పడ్డాయంటే న్యాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వారి గురించి మనం ఎప్పుడు కూడా ఈ రాజకీయాలు వదిలిపెట్టొద్దు. మనకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారా లేదా? ఏం పరమేష్, ఓట్లు వేయలేదా నీకు? ఎన్ని ఓట్లు పడ్డాయి నీకు? 86,000 మందిని మనం దృష్టిలో పెట్టుకోవాలా వద్దా? అందుకు సిస్టంలో మార్పు రావాలని కోరుతా ఉన్నాం. ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు. ఇక్కడ ఉన్న నాయకులను మమ్మల్ని కూడా కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది పరిస్థితులు బట్టి అయ్యో అప్పుల పాలయ్యాం, వీళ్ళు ఇస్తా అంటున్నారు ఒక 2 కోట్లు అని లొంగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నా బ్రదర్స్ కు, ఇక్కడ ఉండే వాళ్లకు న్యాయం చేయాలంటే ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు ప్రమాణం చేయాలి. ఎవరి డబ్బు కూడా రాజకీయాలు ఉన్నంతసేపు ముట్టొద్దని చెప్పి ఒక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రామిస్ చేయండి. దానిపైన.
అదేవిధంగా శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా, మళ్ళీ నా ఎమ్మెల్సీగా ఈ రోజు ఆయన మీ అందరికీ సుపరిచితులు, నాకు కూడా అత్యంత ప్రేమ పాత్రుడు. మేమిద్దరం కలిసి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండే అవకాశం వచ్చింది. అదేవిధంగా సునీత మహేందర్ రెడ్డి గారు, ఆమె గారు జిల్లా పరిషత్ చైర్మన్ లో ఒక రికార్డు. ఉమ్మడి జిల్లాకి ఆమె చైర్మన్, మళ్ళీ ఉమ్మడి జిల్లాకి ఆమె చైర్మన్, నిన్న కూడా వికారాబాద్ కూడా ఆమె చైర్మన్. ఈ రోజు మన అభ్యర్థి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వీళ్ళిద్దరికీ ఊరు ఊరు గ్రామ గ్రామాన ప్రజలందరూ సుపరిచితులు. రంగారెడ్డి జిల్లా ప్రజల జీవితాల్లో పెనుబంధం ఉంది మహేందర్ రెడ్డి గారి కుటుంబానికి. అదేవిధంగా మైనంపల్లి గారికి కూడా సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అవకాశాలు రావచ్చు రాకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఆనాడు టీఆర్ఎస్ వ్యతిరేకంగా, ఈనాటి బీఆర్ఎస్ వ్యతిరేకంగా పార్టీని గెలిపించుకోవటంలో సిద్ధహస్తులైనటువంటి మీరు ఈనాడు తెలంగాణ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత, కీర్తి, ఖ్యాతి కూడా మల్కాజ్గిరి ప్రజలకు దక్కుద్ది. అందుకని మీరు దయచేసి ముఖ్యమంత్రి గారి గౌరవాన్ని, తెలంగాణ ప్రభుత్వం యొక్క పటిష్టతని, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నిక. కేంద్రంలో మనం కోరుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన తెలంగాణ ప్రభుత్వంలో గత 10 సంవత్సరాలు విధ్వంసమైనటువంటి పరిపాలన, ఈ రకంగా అన్ని సంస్థల్ని నాశనం చేసినటువంటి వ్యవస్థలు ఈ రోజు మళ్ళీ మనం పునరుద్ధరించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. 3 నెలల్లోనే ముఖ్యమంత్రి గారు మీకు తెలుసు అత్యంత క్లిష్టమైనటువంటి త్రిపుల రోడ్డుని సాధించుకున్నాం. అదేవిధంగా స్కైవేస్ తీసుకొచ్చాం, అదేవిధంగా ఎంఎంటీఎస్ తీసుకొచ్చాం. హైదరాబాద్ నగరానికి కావాల్సినటువంటి ప్రధాన వనరులన్నింటినీ కూడా ఏ ప్రభుత్వం సాధించుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకి ఈనాడు ఉన్నారు. కాబట్టి రేపు మనం ఆయన్ని పటిష్టం చేసి బలోపేతం చేసి భవిష్యత్తులో ఆయన్ని ఇంకా బలవంతంగా ముఖ్యమంత్రిని చేస్తే ఆ ముఖ్యమంత్రి ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అనేక కార్యక్రమాలు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఒక పక్క సంక్షేమం చేయాలా, ఒక పక్క దిగజారినటువంటి ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుకోవాలి, హైదరాబాద్ నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుకోవాలి, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకోవాలంటే ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్రంలో వచ్చినటువంటి మెజారిటీ పార్లమెంటు స్థానాల సరసన మీ సునీతమ్మను మీరు పక్కన నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మల్కాజిగిరి భారతదేశంలోనే అత్యంత పెద్దదైనటువంటి నియోజకవర్గం, 35 లక్షల ఓట్లున్నటువంటి నియోజకవర్గం. కాబట్టి అందరూ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ఎన్నికల్లో నిలబడ్డటువంటి అభ్యర్థులు కానీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ, కార్యకర్తలకు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా సమాచారం కానీ, కార్యక్రమం కానీ, రేపటి నుంచి మనం ఎన్నికల పోరాటాన్ని ఏ రకంగా చేయాలో తప్పకుండా ప్రణాళికాబద్ధంగా మీరు నిర్వహించుకొని ప్రతి నియోజకవర్గంలో నిలబడి నిటారుగా పోరాడి మల్కాజిగిరిని సునీతమ్మ గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా.